Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిన్న చితక నాయకుల దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల మీద ఎటువంటి కక్ష సాధింపు చర్యలు జరుగుతూ ఉన్నాయో మనందరికీ తెలిసిందే. వాటితో పాటుగా రూరల్ ఏరియాలో అనేక కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులను చెప్పలేము, ఓటర్లు అనాలా లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ ఊరిలో మనమే గొప్ప అని అనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు అనేక మంది రెచ్చిపోతూ ఉన్నారు, సాధారణ ప్రజలను భయపెడుతున్నారు. ఇక విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఉపాధి హామీ పథకం, ఈ ఉపాధి హామీ పథకం ద్వారా అనేక మంది పేద, బడుగు, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగం చెందాలి. దీని ద్వారా 4 రూపాయలు ఇస్తే వారి బ్రతుకు బాగుండాలి అని కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. దీని ద్వారా ప్రజలు అనేక మంది వేసవి కాలంలో చాలామందికి ఇది ఉపయోగపడింది. అయితే ఇది 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పుదోవ పడుతుందా అంటే ముమ్మాటికి పట్టిందనే చెప్పాలి. ఎందుకంటే ఒంగోలు జిల్లాలో అనేక నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గాల్లో kanigiri, దర్శి, ఇంకా అలా చెప్పుకుంటూ పోతే అనేక నియోజకవర్గాల్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే ప్రజలకు వచ్చే నిధులని వారి నోటికి అందకుండా వాటిని వారి బల్లాల కింద చేతులు పెట్టి వారి పాకెట్లకి పోయేలాగా చేస్తూ ఉన్నారంటే ఈ విషయాలు తెలిసి విశ్వం వ్యక్తం చేయడం తప్పితే మనకు ఇంకొక నోటి మాట రాలేదు. విషయం ఏంటంటే, ఒంగోలు జిల్లాలో kanigiri నియోజకవర్గంలో 5 మండలాలు ఉన్నాయి. హనుమంతునిపాడు, veligandla, పీసీపల్లి, చంద్రశేఖరపురం, kanigiri, పామూరు. ఈ మండలాలన్నింటిలో ఉపాధి హామీ పథకం ద్వారా అనేక మంది ప్రజలు ఉపయోగం పొందారు. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఈ ఉపాధి హామీ పథకం ద్వారా ఈ వేసవి కాలంలో మనకేదైనా ఆదాయం చేకూరుతుందని ప్రజలు అనుకుంటా ఉంటే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రం అది ప్రజల నోటికి వెళ్ళనివ్వటం లేదు. ముఖ్యంగా kanigiri నియోజకవర్గం veligandla మండలంలో ఇమ్మడి చెరువు గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇమ్మడి చెరువు గ్రామంలో ముఖ్యంగా అనేక మంది మేధావులు ఆ గ్రామం నుంచి వచ్చారు. ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీపీలు, అనేక మంది నాయకులు ఇప్పుడు ఉన్నత విద్యను అభ్యసించి అనేక ఉన్నత స్థాయిలో కూడా ఉన్నారు. అటువంటి ఈ గ్రామంలో ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈ ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేసే పనులకు పేదవారికి పనులు కల్పించకుండా ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ సూపర్వైజర్లు కానీ ఈ కూలీలను అనేక ఇబ్బందులకు గురి చేస్తూ, ముఖ్యంగా అటు కొత్తపల్లి, నడింపల్లి, పాపాయిపల్లి, వెదుల చెరువు, రాళ్లపల్లి ఇలా చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక మంది ఇలాగ చేస్తూ ఉన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ కలిసి ఈ ఉపాధి హామీ కూలీలు వారం రోజులు పనిచేస్తే ఒక్కరోజు రెండు రోజులు కూడా వారికి ఈ కూలీ పడే విధంగా పనిచేయడం లేదని పెద్ద ఎత్తున కూలీలందరూ ఎదురు తిరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇమ్మడి చెరువు గ్రామంలో ఇదే పద్ధతి జరుగుతూ ఉంది. ఇమ్మడి చెరువు గ్రామంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత అక్కడ ఉన్నటువంటి స్కూల్ దగ్గర నుంచి, బడి దగ్గర నుంచి అనేక మంది ఇంతకు ముందు ఉన్న వారందరినీ తీసిపడేసి ఈ కూటమి ప్రభుత్వానికి కావాల్సినటువంటి వారిని పెట్టుకున్నారు. ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఎవరు కూడా ఇటువంటి వాటికి పాల్పడలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఇటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఉపాధి హామీ పథకంలో మాత్రం అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయని ఉపాధి హామీ కూలీలు మన MPRTV దృష్టికి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ప్రభుత్వానికి, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్ద అయినటువంటి kanigiri ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి దృష్టికి మన వీడియో ద్వారా వెళ్తుందనే మన ఆశ. ఎందుకంటే ఇలాగా ఉపాధి హామీల కూలీల పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు నోటికాడి అన్నాన్ని తీస్తే ఏం ఉపయోగం అనేదే ఆయన దృష్టికైనా తెలిసి ఆయనైనా మందలిస్తాడా అనేది మనం కోరుకుందాం. ఎందుకంటే వారికి కావాల్సిన ఆ గ్రామంలో ఉన్నటువంటి నలుగురో ముగ్గురో వారికి కావాల్సిన వారికి మాత్రం ఈ మస్టర్లన్నీ వేసి మిగతావన్నీ మీకు ఇవ్వం. ఈ మధ్య జరిగినటువంటి కొన్ని కార్యక్రమాలలో ఈ ఉపాధి హామీల కూలీలందరూ ఎదురు తిరిగి పెద్ద గొడవ చేయడంతో నెక్స్ట్ వీక్ అంటే తరువాత వచ్చే వారంలో మీరు మీరు పని చేయకపోయినా సరే మీ అందరికీ కూలీలు ఇస్తామనే విధంగా ఈ ఫీల్డ్ అసిస్టెంట్ లేకపోతే సూపర్వైజర్లు చెప్తా ఉన్నారంటే ఇంతకంటే మరొకటి దురదృష్టకరం మరొకటి లేదు. ఏది ఏమైనా ఇలాంటివన్నీ ఉగ్ర నరసింహారెడ్డి గారు లేకపోతే ఎంపీలో చెప్తే జరుగుతాయని మాత్రం మనం అనుకోవడం లేదు. ఏది ఏమైనా రూరల్ ప్రాంతంలో ఎలక్షన్లప్పుడు అన్నదమ్ముల్లాగా పార్టీలు విడిపోతారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటారు. కాబట్టి మరి ఇటువంటివన్నీ మనసులో పెట్టుకొని ఈ ఉపాధి హామీ ఎస్సీ, ఎస్టీ, పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అన్యాయం చేయకుండా వారికి నోటికాడి కూడును మాత్రం తీయకూడదు అనేదే మన MPRTV video ద్వారా తెలియజేస్తున్నాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.